అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యమే ధ్యేయంగా తాము పనిచేస్తామని, అందుకే తమ మేనిఫెస్టోలో ఆరోగ్య రాజమండ్రి అంశాన్ని చేర్చినట్టు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ,జనసేన,బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు ఆయన నగరంలో ప్రముఖ వైద్యులు గురుప్రసాద్, యాళ్ల ప్రదీప్, గ్రంథి శశాంక్, రాజశేఖర్ రెడ్డి, కొమ్మ శ్రీనివాస్, సిరికి శ్రీనివాస్, రాజా, మట్టా రమేష్, టీడీపీ నగర కమిటీ ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకిరామయ్య నాయకుల సమక్షంలో ఆర్యాపురంలోని సత్యనారాయణ స్వామి ఆలయం సమీపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజమండ్రి ఆరోగ్య డిక్లరేషన్ విడుదల చేసి మీడియాతో మాట్లాడారు. TDP Rajahmundry parliament doctor cell అధ్యక్షులు యాళ్ల ప్రదీప్, మాజీ కార్పొరేటర్ రెడ్డి పార్వతి, స్థానిక టీడీపీ నాయకులు బివి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా నగరం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా నిస్వార్థంగా రేపు నా నగరం ఆరోగ్యకరంగా ఉండాలని ఆలోచించి ఈ డిక్లరేషన్లో మొదటి అంశంగా ప్రాథమిక ఆరోగ్య పరీక్షలను పరిగణలోకి తీసుకొని బీపీ, ఇన్సులిన్ స్థాయి ఇతర ఆరోగ్య పరీక్షలు నిర్వహించే విధంగా రాష్ట్రంలోనే తొలిసారిగా హెల్త్ ఏటీఎంని దశల వారీగా అమలు చేయాలన్నది మా తాలూకు ఆలోచన. హెల్త్ ఏటీఎంస్ అన్నది ఏం కొత్త ఏం కాదు, హైదరాబాద్లో మొన్ననే ప్రారంభించారు, ఇక్కడ చేసుకోలేని పరిస్థితి కూడా కాదు. ఇది చెప్పడానికి గల కారణం, ఇప్పటికే భవానీ చారిటబుల్ ట్రస్ట్ అనేకమైన మెడికల్ క్యాంప్స్ పెట్టినప్పుడు ప్రాథమిక ప్రాథమిక టెస్టులు కూడా అవగాహన లేక ప్రజలు చేయించుకోలేని పరిస్థితులు చూసాం. చిన్నపాటి మెడికల్ క్యాంప్లోనే నాలుగైదు వందల మంది వచ్చి బ్లడ్ టెస్ట్ కానీ, షుగర్ టెస్ట్ కానీ, బీపీ కానీ చెక్ చేయించుకునే పరిస్థితులు చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం చేయవలసిన బాధ్యత ఉందని గ్రహించి గౌరవ ఎంఏ ఐఎంఏలో ఉన్న డాక్టర్స్ యొక్క సూచనల మేరకు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే మలేరియా, డెంగీ రహిత రాజమహేంద్రవరం ఏర్పాటు మనం రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తున్నాం. మలేరియా కానీ, డెంగీ కేసెస్ కానీ.